Hi, welcome to real estate channel.
Hyderabad regional ring road ఉత్తర భాగం పనులపై NHAI కీలక అప్డేట్ త్వరలోనే. Hyderabad regional ring road triple R ఉత్తర భాగానికి సంబంధించిన నిర్మాణ పనులకు NHAI మరోసారి టెండర్లను ఆహ్వానించింది. ట్రాఫిక్ డిమాండ్ను దృష్టిలో ఉంచుకొని నాలుగు వరుసల రహదారిని ఆరు వరుసల గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వేగా విస్తరిస్తున్నారు. ఈ భారీ ప్రాజెక్టును ఐదు ప్యాకేజీలుగా విభజించి హైబ్రిడ్ యూనిటీ మోడల్లో చేపట్టనున్నారు. రీజినల్ రింగ్ రోడ్డు రహదారి ఉత్తర భాగం పనులపై కీలక అప్డేట్ అయితే చెప్పుకోవచ్చు. ఆరు వరుసల పనులకు NHAI తాజాగా బిడ్లకు ఆహ్వానం కూడా పలకనుంది. రీజినల్ రింగ్ రోడ్డు నిర్మాణంలో ఒక కీలక అడుగు పడిందని రియల్ వర్గాలు చెబుతున్నాయి. ఈ రహదారి ఉత్తర భాగానికి సంబంధించిన పనులకు జాతీయ రహదారులకు ప్రాధికారిక సంస్థ మరోసారి టెండర్లను కూడా ఆహ్వానించింది. అంతకుముందు ప్రతిపాదించిన నాలుగు వరుసల రహదారిని ట్రాఫిక్ డిమాండ్ను దృష్టిలో ఉంచుకొని ఆరు వరుసల గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వేగా మారుస్తూ మరోసారి టెండర్లను పిలిచారు. తాజాగా కేంద్ర సర్కారు కూడా కొత్త నిర్ణయాన్ని తీసుకొని వచ్చింది. ఎనిమిది వరుసలుగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే త్రిబుల్ ఆర్ ఉత్తర భాగము అండ్ దక్షిణ భాగాన్ని కలిపి మొత్తంగా కనుక చూసుకున్నట్టయితే ఎనిమిది వరుసలు కావాలి అని కోరినా కేంద్ర ప్రభుత్వం ఆరు వరుసలకి మొగ్గు చూపినట్టుగా కూడా రీసెంట్గా మనం న్యూస్ అయితే చూసాము. అంతేకాకుండా త్రిబుల్ ఆర్ ఉత్తర భాగం మొత్తం నూట అరవై ఒకటి పాయింట్ ఐదు వందల పద్దెనిమిది కిలోమీటర్ల మేర విస్తరించి ఉంటుంది. ఇది సంగారెడ్డి జిల్లాలోని గిర్మాపూర్ వద్ద ప్రారంభమై యాదాద్రి భువనగిరి జిల్లాలోని తంగిడిపల్లి వరకు కొనసాగుతుంది. NHAI ఈ భారీ ప్రాజెక్టును సమర్థవంతంగా నిర్వహించేందుకు వీలుగా మొత్తం ఐదు ప్యాకేజీలుగా విభజించి ప్రతి ప్యాకేజీకి విడివిడిగా టెండర్లను పిలిచింది. ఈ నిర్మాణ పనులను హైబ్రిడ్ యూనిటీ మోడల్ హామ్ పద్ధతిలో చేపట్టనున్నారు. ఈ పద్ధతిలో ప్రభుత్వం కాంట్రాక్టర్ల మధ్య పెట్టుబడి, నిర్వహణ బాధ్యతలు పంచుకోనున్నారు. రీజినల్ రింగ్ రోడ్డు కోసం ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ జారీ చేసిన బిడ్ నోటీస్ ప్రకారం ఆసక్తి గల సంస్థలు బిడ్లను దాఖలు చేసుకోవచ్చు. సాంకేతిక బిడ్లను అధికారులు తెరవనున్నారు. ప్రాజెక్టు మొత్తం అంచనా వ్యయాన్ని జీఎస్టీ మినహాయించి రూపాయలు తొమ్మిది వేల ఐదు వందల తొంభై పాయింట్ ఐదు కోట్లుగా లెక్కించారు. రోడ్డు నిర్మాణము, భూసేకరణ, ఇతర ఖర్చులతో కలిపి NHAI ఈ ప్రాజెక్టు కోసం మొత్తం రూపాయలు పదిహేను వేల ఆరు వందల ఇరవై ఏడు కోట్లు ఖర్చు చేయనుంది. ఈ ప్రాజెక్టు తుది ఆమోదం కోసం public private partnership appraisal committee అనుమతి తప్పనిసరి. గత ఏడాది నాలుగు వరుసల రహదారి కోసం టెండర్లు పిలిచిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ట్రాఫిక్ సర్వే ఆధారంగా దీన్ని ఎనిమిది వరుసలుగా మార్చాలని అనుకున్నారు. కానీ దీనిని ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అపోజ్ చేస్తుంది అని చెప్పేసి రీసెంట్గానైతే సెంట్రల్ గవర్నమెంట్ వర్గాలు అయితే చెబుతున్నాయి. ఒకవేళ కనుక దాన్ని వద్దు అని అనుకుంటే ఇప్పుడు ఆరు వరుసల రహదారిగా విస్తరించాలని కేంద్రాన్ని అయితే అభ్యర్థించింది. ఈ విజ్ఞప్తి మేరకు ఇప్పుడు విస్తరణ పనులు చేపట్టనున్నారు. అయితే రహదారి అలైన్మెంట్లో మాత్రం ఎలాంటి మార్పు ఉండదని NHAI స్పష్టం చేసింది. ఈ రహదారిని గంటకు నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో ప్రయాణించేలా అత్యున్నత ప్రమాణాలతో నిర్మించనున్నారు. ఈ ప్రాజెక్టులో మొత్తం నూట ఎనభై ఏడు అండర్ పాసులు, ఈ ప్రాజెక్టులో మొత్తం నూట ఎనభై ఏడు అండర్ పాసులు, నాలుగు రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు, ఆర్ఓబీలు, ఇరవై పెద్ద వంతెనలు, ఎనభై ఒక చిన్న వంతెనలు, నాలుగు వందల వరకు కల్వర్టులు నిర్మించాల్సి ఉంటుంది. ప్రయాణికుల సౌకర్యార్థం ఆరు చోట్ల విశ్రాంతి గదులను ఏర్పాటు చేయనున్నారు. ఈ ప్రాజెక్టు కోసం ఇప్పటికే ఒక వెయ్యి తొమ్మిది వందల ముప్పై మూడు పాయింట్ ఇరవై హెక్టార్ల భూమి సేకరణ ప్రక్రియ పూర్తయింది. గత టెండర్లలో ఉన్న రెండేళ్లలో పనులు పూర్తి చేసి ఐదేళ్ల పాటు నిర్వహణ బాధ్యత చేపట్టాలనే నిబంధనను ఈ తాజా ఆరు వరుసల రహదారి బిడ్ ఆహ్వాన నోటీసు ప్రస్తావించకపోవడం గమనార్హం. ప్రాజెక్టు నిర్మాణ వ్యవహారాలను పర్యవేక్షించడానికి NHAI ముగ్గురు విశ్రాంత అధికారులతో కూడిన ఒక స్వతంత్ర కమిటీని ఏర్పాటు చేసింది. ఈ కమిటీలో విశ్రాంత ఐపీఎస్ అధికారి పర్వేజ్ హయాత్, విశ్రాంత ఇండియన్ ఆడిట్ అకౌంట్ సర్వీస్ అధికారి Rajveer Singh, Shipping Corporation of India మాజీ సీఎండి అరుణ్ కుమార్ ఉన్నారు. ఈ కమిటీ పనుల నాణ్యత, పారదర్శకతను పర్యవేక్షించనుంది. ఇలాంటి మంచి మంచి రియల్ ఎస్టేట్ న్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. రీజనల్ రింగ్ రోడ్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ కోసం కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీది ఏదైనా అపార్ట్మెంట్ కానీ, ఓపెన్ ప్లాట్స్ కానీ, విల్లాస్ కానీ ఏదైనా ప్రమోషన్ కావాలి అని అనుకున్నా కానీ, మీ పాత ఫ్లాట్ని కూడా అమ్మాలి అనుకున్నా కానీ మేము అతి తక్కువ ఛార్జీలు ప్రమోషన్ అయితే చేస్తామండి. మా ఇన్స్టా పేజ్, యూట్యూబ్, ఫేస్బుక్ మూడు పేజీల్లో కూడా మేము చేస్తూ ఉంటాం. ఇలాంటి మంచి న్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you.